Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఇంట్లో రామరాజు అన్న మాటలకి ఇక ప్రేమ చాలా బాధపడుతుంది కదా. వెంటనే ప్రేమ అయితే రెస్టారెంట్లో ఇక జాబ్ అయితే చూసుకుంటుంది. అది ఇక చూసిన వాళ్ళ తల్లిదండ్రులు ఇక రామరాజుని చాలా మాటలు అనడంతో ఇక రామరాజు మాత్రం ఈ ఇంట్లో ఎవరు పని చేయని అవసరం లేదు అని ఇక చాలా కోపడతారు. మీ వల్ల నేను మాటలు పడవలసి వస్తుందని ఇక ప్రేమని ఇక నిలదీస్తూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ప్రేమ ఇక చాలా బాధపడుతుంది. ఎవరేమన్నా పర్లేదు, నేను మాత్రం ఆ జాబు తీరుతా చేసే తీరుతాను అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఇక ప్రేమని ఇక ప్రేమనైతే ధీరజ్ అయితే చాలా కోపంతో ఇక నుంచి నువ్వు మా నాన్నను బాధ పెట్టే పని ఏ రోజు చేయకూడదు ప్రేమ, నువ్వు ఇక రేప నుంచి ఏ జాబుకు వెళ్ళనవసరం లేదు అని ఇక అంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే తెల్లవారుజామునే ఇక రెడీ అయి ఇక జాబ్కి అయితే వెళ్ళడానికి సిద్ధంగా ఉంటుంది. అది చూసిన ధీరజ్, ఏంటి ప్రేమ, మా నాన్న ఎన్ని మాటలన్నా నువ్వు మాత్రం మానవా? ఇప్పుడు నువ్వు మా పరువు తీస్తున్నావు. ఈరోజు మా నాన్నని మీ వాళ్ళు ఎంత ఎన్ని మాటలు అంటున్నారో చూసావు కదా. ఈరోజు నువ్వు చేస్తేనే మా ఇంట్లో వాళ్ళు బ్రతికినట్లు అలా ఫీల్ అవుతున్నారు. ఇక నిన్ను కష్టాలు పెడుతున్నాం అనుకుంటున్నారు. కాబట్టి మా నాన్న ఒక్క మాట కూడా పడకూడదు, అంటే నువ్వు జాబుకు వెళ్ళకూడదు అని ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. అప్పుడే ప్రేమ, ఏంటి ధీరజ్, నేను మీ నాన్న అన్న మాటలు కాదు, అంతకుముందు ఇక ఎన్ని మాటలు అన్నాడు, ఊరికే మనం తింటూ ఇక మన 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 బ్రతికేదో మనం బ్రతకకుండా ఇక ఇంటి మీద పడి తింటున్నామని అంటున్నారు. ఇక ఆ మాటలకి నాకు చాలా బాధేసింది. నీకు వేయలేదేమో బాధ, నాకు మాత్రం చాలా బాధగా ఉంది. కాబట్టి నేను ఈ పని చేసే తీరుతాను, ఎవరు ఏమన్నా పర్లేదు అని ఇక ప్రేమ అని అంటూ ఉంటుంది. అప్పుడే ధీరజ్, లేదు ప్రేమ, నువ్వు ఇంట్లో నుంచి ఇప్పుడు పనికి వెళ్తే మాత్రం నేను ఊరుకోను అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. లేదు, నేను ఈ జాబ్ చేసే తీరుతాను అని అనగానే నువ్వేం చేయనవసరం లేదు, నేను చేస్తాను, నేను ఏదో ఒక పని చూసుకొని ఏదైనా పని చేస్తాను ఇక అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ప్రేమ, లేదు ధీరజ్, నువ్వు ఎప్పటికీ ఏ పని చేయవు, నాకు తెలుసు, నువ్వు తిరుగుతావని మీ నాన్నగారు ఎన్నో మాటలు అంటున్నారు, కాబట్టి నిన్ను నమ్ముకుంటే వేస్ట్ అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. నిజంగా ప్రేమ, నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఈరోజు ఏదో ఒక పని చూసుకొని నేను ఇప్పటి నుంచి పని చేస్తాను. ఇక నేను పని చేయకపోతే తిరిగి నువ్వు మళ్ళీ నీ జాబ్కు వెళ్ళొచ్చు అని ఇక ధీరజ్ అనగానే, సరే ఇక నువ్వు ఈరోజు జాబ్ చూసుకొని ఇక ఏదో ఒక పని చేస్తేనేమో నేను ఇంట్లోనే ఉంటాను, లేకపోతే మళ్ళీ నేను ఇక పని చూసుకొని పనికైతే వెళ్తాను అని ప్రేమ అంటూ ఉంటుంది. సరే అని ఇక ధీరజ్ అయితే ఇంట్లో నుంచి వెళ్ళి ఇక వాళ్ళ నాన్నమ్మ అన్న మాటలే గుర్తుకు చేసుకుంటూ ఇక ప్రతి ఒక్క దగ్గర ఇక జాబ్ కోసం వెతుకుతూ ఉంటాడు.
ఎక్కడ వెతికినా జాబు ఖాళీ లేవని ఇక అని అంటూ ఉండడంతో ధీరజ్ ప్రతి చోట తిరుగుతూనే ఉంటాడు. ఇక వాళ్ళ నాన్నన్న మాటలు ఇటు ప్రేమన్న మాటలు గుర్తుకు తెచ్చుకొని బాధపడుతూ తిరుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అంతటా తిరిగినా ఎక్కడా తనకి జాబ్ ఇవ్వకపోవడంతో తిరిగి ఇక వాటర్ క్యాన్స్ ఇక దగ్గర పని వాళ్ళు కావాలని రాసి పెట్టడంతో ధీరజ్ అక్కడికి వెళ్తాడు. అప్పుడే ఇక పని వాళ్ళు కావాలని రాసి పెట్టారు కదా సార్, ఈ పని నేను చేస్తాను అని అనగానే నువ్వు చదువుకున్న వానిలా ఉన్నావు, ఈ పని చేయగలుగుతావా అని ఇక అతను అంటూ ఉంటాడు. అప్పుడు ఏ పనైనా నేను చేస్తాను, నా జీవితానికి ఇది ముఖ్యం అని అనగానే సరే మరి ఇక నుంచే నువ్వు పనిలో చేరు అని అనగానే వెంటనే ఇక ఆటోలో క్యాన్లు పెట్టుకొని ఇక ధీరజ్ అయితే ఇక వాటర్ క్యాన్స్ ఇవ్వడానికైతే వెళ్తాడు. ఇక ప్రతి చోట వాటర్ క్యాన్స్ వేసి ఇక మళ్ళీ తిరిగి ఇక షాప్ అతని దగ్గరికి వస్తాడు. అప్పుడే చాలా మంచిగా చేసావు బాబు, ఈరోజు శాలరీ పటు అని ఇక రోజు కూలి ఇవ్వగానే ఇక అవి చూసుకొని చాలా సంతోషపడతాడు ధీరజ్ అయితే. ఇక ఈ డబ్బుని ప్రేమకు చూపిస్తే ఇక ప్రేమ ఎప్పటికీ ఇక నేను జాబ్ చేస్తానని అనదు. ఇక నాన్నగారు కూడా ఇక నుంచి నేను ఇక నా వల్ల మాటలు పడడు కాబట్టి ఇక నుంచి ఈ పనిలో నేను ఎప్పటికీ ఈ పనిలోనే చేస్తాను అని ఇక పాపం ఇక క్యాన్లు మోసి మోసి తనకి చాలా నొప్పిగా ఉంటుంది. అలాగే ఇక అలసిపోయి చిన్నగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక ఎటూ చూడకుండా ఆలోచించుకు వెళ్తూ ఉండగా ఇక ధీరజ్కి అయితే యాక్సిడెంట్ అవుతుంది. ధీరజ్ అక్కడికక్కడే పడిపోవడం, ఇక చుట్టూ వాళ్ళంతా అతని చుట్టూ చేరారు. ఎవరో బాబు పాపం ఇక యాక్సిడెంట్ అయింది అని ఇక అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఇంట్లోనైతే రామరాజు ఇక ఏంటి వాడు ఇంకా రాలేడా, ఎక్కడికి వెళ్ళాడు అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే ప్రేమ ఏంటి ధీరజ్ ఉదయాన్నే వెళ్ళాడు, ఇంతవరకు రావడం లేదు, ఎక్కడికి వెళ్ళాడు, అసలు జాబ్ దొరికిందా దొరకలేదా అని ఇక ప్రేమ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక వెంటనే ఇక పాపం ఇక ఎక్కడికి వెళ్ళాడో ఏమో అని ప్రేమ తన మనసులో బాధపడుతూ ఉంటుంది. వేదవతి వీడు ఎక్కడికి వెళ్ళాడో చూసిరండి అని ఇక బా బాధపడుతూ ఇక వేదవతి అయితే రామరాజుని అడుగుతుంది. లేదు బుజ్జమ్మ, నేను వాని గురించి పట్టించుకోనని చెప్పాను, ఒక్కసారైతే చెప్పాలి మనిషికైతే, ఎన్నిసార్లు చెప్పాలి వానికి, ఎప్పుడు నన్ను బాధ పెట్టే పనే చేస్తాడు వాడు అని అంటూ ఉంటాడు. ఇక రామరాజు అయితే ఇక నేను వెళ్ళను, ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు వాని కోసం వెతకకండి అని అరుస్తూ కోప్పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు ఫోన్కి కాల్ వస్తుంది. అప్పుడే రామరాజు ఫోన్ లిఫ్ట్ చేసి ఇక స్పీకర్ పెడతాడు. అప్పుడే ఇక ఇక్కడ ఉన్న అతనికి యాక్సిడెంట్ అయింది, ఈ ఫోన్ అతనికి అని అనగానే వెంటనే రామరాజు స్టన్ అయిపోతాడు. ఆ ఫోన్ ధీరజ్ది కదా, ధీరజ్కి యాక్సిడెంట్ అయిందా అని ఇక రామరాజు అనగానే వెంటనే వేదవతి ఇక చాలా బాధపడుతుంది. ఏంటి ఒకసారి ఫోన్ ఇవ్వండి అని లాక్కొని వేదవతి, ఎవరు మీరు, నా కొడుక్కి యాక్సిడెంట్ అయిందా, ఇప్పుడు ఎక్కడున్నాడు అని ఇక చాలా బాధపడుకుంటూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడ ఉన్న లొకేషన్ చెప్పగానే వెంటనే ఇక రామరాజు, ప్రేమ, ఇక వేదవతి ఇంట్లో వాళ్ళంతా ఇక అక్కడికైతే వెళ్తారు. వెళ్ళి ఇక ధీరజ్ని అయితే హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఇక చాలా ఇక బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి అయితే నా కొడుకు నా వల్ల చాలా బాధలు పడుతున్నాడు, అటు పక్క నా మేనకోడల్ని పెళ్లి చేసుకుని ఏ రోజు సంతోషంగా లేడు, ఇటు పక్క తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అనుకొని ఇక తన తండ్రి కూడా తనని ఎంతో బాధలు పెడుతున్నాడు అని ఇక వేదవతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్ తనకు ట్రీట్మెంట్ చేస్తూ బయటికి వస్తాడు. అప్పుడే ఇక డాక్టర్ని వేదవతి, డాక్టర్ గారు నా కొడుక్కి ఎలా ఉంది అని ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. అప్పుడు డాక్టర్ చాలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, తలకి బాగా గాయమై బ్లడ్ చాలా పోయింది, ఇక తను కోలుకునేంత వరకు ఇక మాకు ఏమీ చెప్పలేము, కొంతసేపు చూడాలి, ఇరవై నాలుగు గంటల్లో తను కోలుకుంటేనేమో కళ్ళు తెరిస్తేనేమో పర్వాలేదు, లేకపోతే చెప్పలేం అని డాక్టర్లు చెప్పగానే వేదవతి అక్కడికక్కడే కుప్పగూలిపోతుంది. ప్రేమ కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇక ఆ రోజు ప్రేమకి ధీరజ్ చెప్పిన మాటలన్నీ గుర్తుకు తెచ్చుకుంటుంది. ఇక ధీరజ్ ఇక నా వల్లే పనికి వెళ్ళాడు అని ఇక చాలా బాధపడుకుంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే వెంటనే వేదవతి ఇక చాలా కోపంతో లేచి, ఇదంతా నీ వల్లే అండి, ఈరోజు నా కొడుకు ఈ పరిస్థితిలో ఉన్నాడంటే ఈ కారణం నువ్వు, ఇక నీ వల్లే ఇదంతా జరిగింది అని ఇక రామరాజుని నిలదీస్తూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక రామరాజు, ఏంటే నేనేం చేశాను, వాడు పని చేసుకోవాలని చెప్పాను, అందులో తప్పేం లేదు కదా, కానీ ఇలా అవుతుందని నాకేం తెలుసు అని రామరాజు అంటూ ఉంటాడు. కాదండి, ఈ విషయంలో కాదు, ప్రతి విషయంలో వాడిని చాలా బాధ పెట్టారు. అటు ప్రేమను పెళ్లి చేసుకున్నాడని ఇక వాడిని దూరం పెట్టారు, వానితో మాట్లాడడం కూడా మానేశారు. వాడు ఎంత బాధపడుతున్నాడో నీకు అర్థమవుతుందా? అసలు వాడు మన కోసం ఎంత చేశాడో తెలుసా? అసలు వాడు పెళ్లి చేసుకోవడానికి కూడా ఒక కారణం ఉంది, అసలు వాడు ప్రేమని ప్రేమించే పెళ్లి చేసుకోలేదు అని ఇక చాలా కోపంతో ఇక రామరాజుపై అరుస్తూ ఉంటుంది. అప్పుడే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి వేదవతి ఏం చెప్తున్నావు అని అంటూ ఉంటాడు. అవునండి, ఈరోజు వాడు నీకు దూరంగా ఉండడానికి కారణం ప్రేమే కదా, ప్రేమని పెళ్లి చేసుకున్నాడనే కదా. ప్రేమను అసలు వాడు ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. నిజం చెప్పాలంటే ప్రేమని పెళ్లి చేసుకోవడానికి కారణం నేను, వాడిని పెళ్లి చేసుకోమని బ్రతిమలాడాను. ఆ రోజు నా వల్ల వాడు ప్రేమని పెళ్లి చేసుకున్నాడు, ఇక నీకు దూరమయ్యాడు నా వల్ల అని అనగానే ఇక రామరాజు స్టన్ అయిపోతాడు. ఏంటి బుజ్జి, ఏం బుజ్జమ్మ, ఎంది ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే.
అవునండి, నేను నిజం చెప్తున్నాను. ఇన్ని రోజుల నుంచి వాడిని ఎన్ని బాధలు పెట్టినా ఈ నిజాన్ని బయట పెట్టలేదు. కానీ ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఈ మ్యా ఈ సమాధానం ఒక్కటే. కాబట్టి నీకు నిజాన్ని చెప్తున్నాను, నా కొడుకు ఏ తప్పు చేయలేదు. ఆ రోజు ప్రేమ ఒక అబ్బాయిని, తెలియని అబ్బాయిని ప్రేమించింది. ఆ అబ్బాయి తన దగ్గరున్న డబ్బు కోసం తనని అమ్మేసుకోవాలని కూడా ఇక తనని ప్రేమించినట్లు నటించి తీసుకువెళ్ళి ఇక తనని ఎక్కడో తీసుకువెళ్దామని చూశాడు. ఇక తను ఒక కేసులో కూడా అరెస్టు కాబోతుండగా అది తెలుసుకొని వెంటనే ఇక ధీరజ్ని నేనే తన దగ్గరికి కాపాడమని పంపాను. ఇక అప్పుడే పోలీసులు కూడా తనని రాకైన దాంట్లో అరెస్టు చేస్తుండడంలో అదే సమయానికి ధీరజ్ని నేను బ్రతిమిలాడాను తనని పెళ్లి చేసుకొని నా కోడల్ని కాపాడమని. అందుకే నా కొడుకు ఇక ప్రేమని పెళ్లి చేసుకున్నాడు. కానీ ప్రేమించి కాదు, తనని బయటికి తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్న చేసుకోలేదు అని అనగానే వేదవతి మాటలు విన్న రామరాజు స్టన్ అయిపోతాడు. ఏంటే నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు. అవునండి, ఇన్ని రోజులు వాడిని ఎన్ని బాధలు పెట్టినా వాడు కూడా నా గురించి నిజం చెప్పలేదు, ప్రేమ గురించి నిజం చెప్పలేదు. కానీ ఈరోజు వాడు ఆ పరిస్థితిలో ఉండడానికి కారణం ఈ ఒక్క సమాధానమే. అంటే మీరంటే ఎంతో ఇష్టం వానికి, అయినా మీరు వాణ్ణి దూరం పెట్టారు. ఇక వాడు చాలా బాధపడుతున్నాడు. ఇక మీరు ఒక మాట అన్నారని వాళ్ళు పని చేసుకొని బ్రతకాలని అనుకున్నారు. కానీ ఆ పనే ఈరోజు వాడిని ఈ పరిస్థితిలోకి తెస్తుందని నేను అనుకోలేదు అని వేదవతి రామరాజుకు చెప్పగానే రామరాజు తల బాదుకుంటూ, నేను తప్పు చేశానా? నా కొడుకు విషయంలో నేను తప్పు చేశాను. నా కొడుకు ఎన్నోసార్లు ఎన్నో మంచి పనులు చేశాడు. కానీ ప్రేమ విషయంలో వాడు తప్పు చేశాడని వాడిని బాధ పెట్టాను. కానీ ప్రేమ విషయంలో ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడుతున్నాడని తెలుసుకోలేకపోయాను అని ఇక రామరాజు కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ కూడా, అవును మామయ్య, ఇదంతా ఇక నన్ను కాపాడడానికే ధీరజ్ నన్ను పెళ్లి చేసుకున్నాడు. ధీరజ్ నన్ను బలవంతంగా తీసుకువెళ్ళి ఇక నన్ను పెళ్లి చేసుకోలేదు. ధీరజ్ నేను ప్రేమించి పెళ్లి చేసుకోవడం లేదు. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల నేను మోసపోయాను. కా దానివల్ల ఇక ఆ రోజు నేను బాధపడకూడదని, నా కుటుంబం పరువు కాపాడాలని తను నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఇక తనుని తను నన్ను లేపుకు వెళ్ళి ఇక ప్రేమించుకొని పెళ్ళైతే చేసుకోలేదు. ఈ నిజం ఏ రోజు చెప్పాలను చెప్పాలనుకున్నాను, కానీ ఇక కొన్ని కారణాల వల్ల చెప్పలేకపోయాను అని ఇక ప్రేమ చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఇక రామరాజు అయితే చాలా బాధపడుకుంటూ ఇక వెంటనే ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి ఇక రాగానే ఇక రామరాజు వెళ్ళి, నా కొడుకు ఎలా ఉంది డాక్టర్, ఎన్ని డబ్బులైనా పెడతాను, నా కొడుకుని బ్రతికివ్వండి అని ప్రాధేయపడుతూ ఉంటాడు డాక్టర్నైతే. అప్పుడే డాక్టర్ తనకి బ్లడ్ కావాలి, బ్లడ్ బాగా పోయింది అని అనగానే తన బ్లడ్ గ్రూప్ నా బ్లడ్ గ్రూప్ ఒకటే డాక్టర్ గారు, నా బ్లడ్ తీసుకోండి అని ఇక వెంటనే రామరాజు అయితే ధీరజ్కి బ్లడ్ ఇచ్చి ఇక తన ప్రాణాల్ని కాపాడి తన మంచితనాన్ని తెలుసుకొని ఇక తనని హత్తుకుంటాడు. ఈ విధంగానైతే ఇక ప్రేమ ప్రేమని ప్రేమించి పెళ్లి చేసుకోలేదని, ఇక నిజమైతే వేదవతి అయితే ఇక తన ద్వారా తన కోడల్ని కాపాడడానికే పెళ్లి చేసుకున్నాడన్న నిజాన్ని అయితే ఇక రామరాజు ముందైతే బయట పెడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.